కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. Sri Sitarama Sadanam ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు, ప్రాజ్ఞులకు, పెద్దలకు, పండితులకు అందరకు సాభిమాన పురస్సరంగా అంజలి ఘటించి నమస్కరిస్తూ, హనుమంతుల వారు అక్షకుమారుణ్ణి సంహరించాడు అన్నటువంటి విషయాన్ని తెలుసుకున్నాడు రావణుడు. చనిపోయాడు తన బిడ్డ. మనస్సుని అతి కష్టం మీద నిగ్రహించుకున్నాడు రావణుడు. ఎంతో రోషాన్ని పొందాడో అక్కడే ఉన్నాడు ఇంద్రజిత్. ఆ ఇంద్రజిత్తుని ఆజ్ఞాపించాడు, నాయనా ఇంద్రజిత్, నీవు అస్త్రములు బాగా తెలుసుకున్న వాళ్ళల్లో శ్రేష్ఠుడవయ్యా. పితామహారాధన సంచితాస్త్రః, బ్రహ్మదేవుణ్ణి ఆరాధించి బ్రహ్మాస్త్రం సైతం కైవసం చేసుకున్నవాడివి. నీ వద్ద ఉన్న అస్త్రబలం అసామాన్యమైనటువంటిదయ్యా ఇంద్రజిత్. నీ ముందు ఎవ్వరూ కూడా నిలబడలేరు. నకశ్చిత్ త్రిషు లోకేషు సంయుగేన గతశ్రమః. ఈ మూడు లోకాలలో కూడా యుద్ధంలో ఇంత కూడా శ్రమ లేకుండా చేయగలిగిన దిట్టవు నీవయా. భుజవీర్యాభిగుప్తశ్చ తపసా చ అభిరక్షితగా. నీ భుజబలం, నీ దివ్యమైన తేజస్సు, నీ దివ్యమైన తపస్సు, వీటి వల్ల నేను రక్షించబడుతూ ఉన్నానయ్యా. అంతేకాదు, నీ తపఃప్రభావము, నీ అస్త్రబలము ఇవన్నీ కూడా నీకు ఎప్పుడూ రక్షకంగా ఉంటాయి. నీకు అసాధ్యమనేది లేదు ఇంద్రజిత్. నీవు చేయలేని పని అంటూ లేదు ఇంద్రజిత్. నాయనా, నిగతా కింకర సర్వే జంబుమాలీ చ రాక్షసగా. ఎనభై వేల కింకరుల్ని చంపాడు ఆ వానరుడు. ప్రహస్త కుమారుడు జంబుమాలిని చంపాడు, అమాత్య కుమారుల్ని చంపాడు, పంచసేనాగ్ర నాయకుల్ని చంపాడు. అంతేకాదు, రథ గజ తురగ కాల్బలాల్ని మన వాడిని చంపేశాడు. సహోదరస్తే దయితగా కుమారోక్షశ్చ సూదితగా. నాయనా, నీ సోదరుడు అక్షకుమారుడు కూడా ఆ వానరుడు చేతిలో హతుడయ్యాడు.
ఇంద్రజిత్ జాగ్రత్త నాయన, ఎందుకంటే ఇదం హి దృష్ట్వా నిగతం మహద్బలం కపేః ప్రభావం చ పరాక్రమం చ. ఆ వానరుడు అసామాన్యుడు, మహాబలం కలిగిన వాడు. నువ్వు కూడా చాలా జాగ్రత్తగా నీ బలాన్ని చూసుకుంటూ, ఆ శత్రువు బలాన్ని పరిశీలిస్తూ, ఎలా యుద్ధం చెయ్యాలో ఆలోచించుకుంటూ అలా యుద్ధం చేయనాయన. ఇంకో మాట చెబుతున్నాను నేను, నా ఉద్దేశ్యం గనక నిజమైనట్లయితే ఐంద్రాస్త్రం కూడా ఆయన్ని ఏమీ చేయలేదు ఆ వానరుణ్ణి. కాబట్టి నీ వద్ద ఉన్నటువంటి అస్త్రములను ప్రయోగించేటప్పుడు కానీ శస్త్రములను ప్రయోగించేటప్పుడు కానీ ఒకటికి రెండు సార్లు, రెండుకి మూడు సార్లు ఆలోచించు అని అన్నాడు. విన్నాడు ఆయన. విని ఇంద్రజిత్తు కూడా కొంత సంస్కారవంతుడు. ఏమిటా సంస్కారం? తండ్రిని ఎట్లా గౌరవించాలో తెలిసినవాడు. నిజానికి రావణాసురుడు మంచివాడా చెడ్డవాడా అని అంటే వాడిలో ఉన్నటువంటి రెండింటికి లొంగినటువంటి విధానం వల్ల వాడు చెడ్డవాడయ్యాడు. ఏమిటా రెండు అర్థకామాలు? ఆ రెండింటికి వాడు లొంగాడు, ఎందుకు పనికిరాని వాడయ్యాడు. కేవలం ఒక్క రావణుడే కాదండి, ఈనాడు కూడా అదే దౌర్భాగ్య పరిస్థితి. అర్థం, దానివల్ల ఏమిటి ప్రయోజనం? కోరికలు తీరతాయి. ఈ అర్థ కామములు ఎప్పుడైతే మనం పట్టుకోవాలనుకుంటామో ధర్మమును పక్కకు పెట్టేటువంటి ప్రమాదం ఉన్నది. ఇది మనం బాగా గమనించాల్సినటువంటి అంశం. అందువల్ల అర్ధకామాలు పట్టుకున్నాడు వాడు, ధర్మాన్ని దూరంగా నెట్టివేశాడు, అధర్మ మార్గంలో ప్రయాణిస్తున్నాడు రావణుడు. అయినప్పటికీ తనకు తండ్రి, అందుకని గౌరవంగా ఆయనకు ప్రదక్షిణం చేశాడు ఇంద్రజిత్, నమస్కారం చేశాడు. నాన్నగారు బయలుదేరుతున్నానన్నాడు. సరథీధన్వినాం శ్రేష్ఠక శస్త్రజ్ఞ అస్త్రవిదాం వరహ. సరథీ మంచి రథాన్ని చూశాడు, దాన్ని అధిరోహించాడు. ఉత్తమ ధానుష్కులలోనే గొప్పవాడు ఇంద్రజిత్. శస్త్రములను ఎలా ప్రయోగించాలో తెలిసినవాడు. కేవలం శస్త్రములే కాదు, అస్త్రవేత్తలలో కూడా అగ్రగణ్యుడు మహానుభావుడు. రథేనాభియయౌ క్షిప్రం హనుమాన్ యత్ర శోభవతు. ఇంతమందిని హతమార్చిన హనుమంతుడు ఏ ప్రదేశంలో అయితే ఉన్నాడో అక్కడికి రథాన్ని ఎక్కినటువంటి ఇంద్రజిత్తు చర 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 వేగంగా వెళ్ళిపోయాడు.
సుమహచ్చాపమాదాయ సితశల్యాంశ్చ సాయకాన్, బ్రహ్మాండమైన విల్లులు ధరించి ఉన్నాడు. బాణములను ఆ వింటిలో అనుసంధానం చేశాడు. చేసి ఆ హనుమంతుల వారి మీద ప్రయోగిస్తే ఆ వస్తున్నటువంటి రథ సవ్వడిని, వాడు చేసిన ధనుష్టంకార ధ్వనిని, ఆ ధనుస్సులో నుంచి వాడు ప్రయోగించినటువంటి బాణముల ధ్వనిని విని పరమానందాన్ని పొందాట. సంప్రహృష్టతరోభవతు, అపారమైన ఆనందం పొందాడు ఆంజనేయ స్వామి. ఇప్పుడు ప్రయోగించినటువంటి బాణాలన్నీ కూడా హనుమంతుల వారి దగ్గరికి వస్తున్నాయి. విననాద మహానాదం వ్యవర్ధత చ వేగవాన్, దగ్గర దాకా రథం రానిచ్చాడు. ఉన్నట్టుండి స్వామివారు పెద్దగా సింహనాదం చేశాడు. అంతేకాదు, తన శరీరాన్ని మరింతగా పెంచాడు హనుమంతుల వారు. ఇక ఈ ఇంద్రజిత్తు కూడా తన చేతిలో ఉన్నటువంటి వింటి నుండి అనేకమైనటువంటి బాణములను వర్షంగా కురిపించడం మొదలుపెట్టాడు. శరాణామంతరేష్వాసు వ్యవర్తత మహాకపి. ఎప్పుడు బాణం తీస్తున్నాడో, ఎప్పుడు మళ్ళీ బాణం సంధిస్తున్నాడో అర్థం కావటం లేదు. అంత వేగంగా వేస్తున్నాడు బాణాలు, తెలియనట్లుగా వేస్తున్నాడు ఇంద్రజిత్తు. ఆశ్చర్యం ఏమిటంటే ఆయన అన్ని బాణములను వర్షంగా ప్రయోగిస్తూ ఉంటే హనుమంతుల వారి మీద హనుమంతుడు ఒక్క బాణానికి చిక్కకుండా ఈయన తప్పించుకుంటున్నాడు. అది గమ్మత్తైనటువంటి అంశం. తావు భౌ వేగ సంపన్నౌ రణకర్మ విశారదౌ, వాళ్ళిద్దరూ కూడా వేగం కలిగిన వాళ్ళు, వాళ్ళిద్దరూ కూడా మహాబలవంతులు, వాళ్ళు ఇద్దరూ కూడా యుద్ధ విద్యలో బాగా ఆరితేరిన వాళ్ళు. అన్ని ప్రాణులకు కూడా ఆశ్చర్యం కొలిపెట్టుగా వాళ్ళు తీవ్రమైనటువంటి భీకరమైనటువంటి యుద్ధం చేస్తున్నారు. ఇంత గొప్ప ఇంద్రజిత్తు, ఇంత గొప్ప ప్రజ్ఞాపాఠవములు కలిగినటువంటి అతడికి హనుమంతుణ్ణి ఎట్లా పడగొట్టాలో అర్థం కాలేదు. హనుమంతుడికి కూడా ఇంద్రజిత్తుని ఎలా పడగొట్టాలో తెలియటం లేదు. వాళ్ళు ఇద్దరూ కూడా ఒకరితో ఒకరు సమానమైనటువంటి బలపరాక్రమాలలో ఏమాత్రం తీసిపోనటువంటి మహావీరులు కాబట్టి వాళ్ళ యుద్ధం దేవతలకే అత్యాశ్చర్యాన్ని కలిగిస్తోంది. ఏం చేయాలి? అవధ్యతం తస్య కపే సమీక్ష్య కథం నిగచ్చేదితి నిగ్రహార్థం.
ఈ వానరుణ్ణి చంపడం అసంభవం తేల్చుకున్నాడు ఇంద్రజిత్తు. చంపలేం ఈ వానరుణ్ణి, కనీసం బంధించడం అన్నా చేస్తే బాగుండు, ఎట్లా బంధించాలి అనుకున్నాడు. తతః పైతామహం వీరగ సోస్త్రమస్త్ర విదంబరః. వెంటనే వాడికి బ్రహ్మాస్త్రం గుర్తొచ్చింది. అన్నిటికన్నా గొప్పది బ్రహ్మాస్త్రం, అంతకంటే మించింది లేదు. దాన్ని అనుసంధానం చేశాడు. ఆ బ్రహ్మాస్త్రం వచ్చింది, హనుమంతుణ్ణి బంధించింది. అయితే బ్రహ్మ ఇచ్చినటువంటి వరం వల్ల ఆ బ్రహ్మాస్త్రం కూడా హనుమంతుణ్ణి ఏమీ చేయలేదు. అది హనుమంతుల వారికి తెలుసు. ఓ ఇంద్రజిత్, ప్రయోగించావా బ్రహ్మాస్త్రాన్ని? నమే అస్త్రబంధస్య చ శక్తిరస్తి విమోక్షణే లోకగురోః ప్రభావాత్. ఈ బ్రహ్మాస్త్రం వల్ల నాకే భయము లేదు. లోకగురువు సృష్టికర్త మహానుభావుడైనటువంటి బ్రహ్మగారి దయ వల్ల దీన్ని విడిపించుకోవడం నాకు చాలా స్వల్పమైనటువంటి విషయం. అయినప్పటికీ కూడా నేను దీనికి కట్టుబడి ఉంటాను బ్రహ్మగారి మీద ఉన్న గౌరవంతో. అంతేకాదు, నన్ను రాక్షసులందరూ కూడా పట్టుకుంటారు. పట్టుకున్న తర్వాత కట్టేస్తారు. కట్టేసిన తర్వాత రావణుల వారి దగ్గరికి తీసుకుని వెళతారు. తీసుకుని వెళ్ళిన తర్వాత ఆ రావణునకు నేను హితాన్ని ఉపదేశిస్తాను, కాబట్టి ఇప్పుడు బ్రహ్మాస్త్రానికి కట్టుబడి ఉంటాను అని అనుకున్నాడు. కట్టుబడి పడిపోయినప్పుడు వదిలేయాలి. ఒక అస్త్రం కనుక బంధిస్తే మళ్ళీ ఆ అస్త్రము చేత బంధించబడినటువంటి వాడిని తాళ్లతో గుడ్డ పీలికలతో కట్టేయకూడదు. ఈ రాక్షసులకేమో ఆ విషయం తెలియదు. అబ్బా, ఇంతమందిని చంపినవాడు కింద పడ్డాడోహో అనే ఆనందంతో పరిగెత్తుకుంటూ పోయారు ఈ రాక్షసులందరూ కూడా. నిర్విచేష్టమరిందమం, ఎటువంటి చైతన్యము లేకుండా పడి ఉన్నటువంటి హనుమంతుల వారి దగ్గరికి వెళ్ళి బబంధుకు శణవల్కైశ్చ ద్రుమచీరైశ్చ సంహతైః, గట్టిగా పేనినటువంటి జనపనార తాళ్ళు పట్టుకొచ్చారు, వల్కలాలు పట్టుకొచ్చారు, గట్టిగా కట్టేశారు. నిజానికి వేరొక బంధనం కనుక చేసినట్లయితే బ్రహ్మాస్త్రం కాస్త విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. అది ఇంద్రజిత్తుకి తెలుసు. వద్దు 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 అంటూనే ఉన్నాడు. వీళ్ళు పోయి తాళ్లతో గుడ్డపీలికలతో కట్టేనే కట్టేశారు.
అయ్యయ్యో ఎంత పని జరిగిందిరా రాక్షసులారా, మీకు బుద్ధి లేదు అని వీడు అనుకుంటున్నాడు. అహో మహత్కర్మ కృతం నిరర్ధకం నా రాక్షసై మంత్రగతిర్విమృష్ట. నేను ఎంత కష్టపడి వీడిని బంధించాను, ఈ రాక్షసులకి మంత్రశక్తి తెలిసావదు అనుకున్నాడు. వీడేదో పెద్ద దేవత అయినట్టు, వీడు రాక్షసుడే, కానీ ఆ సమయంలో అట్లా అనుకున్నాడు, ఈ రాక్షసులకి మంత్ర విధానం తెలియదు, ఇప్పుడు గనక అది తెలుసుకునే ఆ వానరుడు లేచాడా మళ్ళీ వాడిని బంధించే శక్తి నా దగ్గర లేదు. అస్త్రేణ హనుమాన్ ముక్తో నా ఆత్మానమవబుధ్యత. బ్రహ్మాస్త్రం ఎప్పుడో హనుమంతుడిని విడిచిపెట్టి వెళ్ళిపోయింది, కానీ తెలియనట్లుగానే హనుమంతుల వారు ఆ తాళ్లకు ఆ గుడ్డ పీలికలకు కట్టుబడి ఉన్నాడు. ఇంక వీళ్ళందరికీ ధైర్యం వచ్చింది, తీసుకుపోతున్నారు హనుమంతుణ్ణి. ఈ కట్టేసినటువంటి హనుమంతుణ్ణి లాక్కుపోతున్నారు రాక్షసులు. తీసుకువెళ్ళేవాళ్ళు నోరు మూసుకు వెళ్ళొచ్చు కదండి. కొంతమంది కట్టెలు తీసుకు కొడుతున్నారు హనుమంతుణ్ణి, కొంతమంది పిడికిళ్లతో గుద్దుతున్నారు, మరి కొంతమంది ఏం వస్తామే, మా వాళ్ళని చంపుతామే, ఇప్పుడు ఉంటుందిలే నీకు పద సభలో అంటూ బెదిరిస్తున్నారు. సరే తీసుకుని వచ్చారు. ఎదురుగుండా రావణుల వారి ముందు నిలబెట్టారు ఈ హనుమంతుణ్ణి. ఈ లోపుగా గమ్మత్తైన అంశం ఒకటి జరిగిందండి. ఆ హనుమంతుణ్ణి తీసుకుని వచ్చేటువంటి సమయంలో ఈ వీధులలో కొంతమంది రాక్షసులు చేరారు. రాక్షస స్త్రీలు, వాళ్ళకి ఎందుకు చెప్పండి, అందరినీ చూస్తున్నాడు హనుమంతుడు. ఎందుకంటే అప్పుడే అయిపోలేదుగా, జస్ట్ ఇంటర్వెల్ ఇచ్చాడు యుద్ధానికి. మళ్ళీ ప్రారంభమైనప్పుడు ఎవరెవరు మాట్లాడారో వీళ్ళందరికీ మళ్ళీ పునః తాడనోత్సవం ఉంటుంది, ప్రహరణోత్సవం. అందుకని చూసుకుంటూ ఉన్నాడు. వాళ్ళు అంటున్నారు, ఎవడీ వానరం, ఎందుకు వచ్చాడు, మన ఊరికి ఎందుకు వచ్చాడు, మన అశోకవనాన్ని ఎందుకు ముక్కలు చేశాడు, మన వాళ్ళని ఎందుకు చంపాడు, ఇలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే వింటున్నాడు హనుమంతుడు. పైగా వాళ్ళు కొంచెం నోరు పారేసుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. హనియతాం దక్ష్యతాం వాపి భక్ష్యతామితి చాపరే, చూస్తారే చంపేయండి, తగలబెట్టేయండి, తినేసేయండి అని క్రోధంతో మాట్లాడుకుంటూ ఉన్నారు రాక్షసులు. ఇలాంటి మాటలు వింటూ ఆ రాక్షసులతో పాటుగా వాళ్ళు చెప్పినట్టుగానే నడుచుకుంటూ వచ్చాడు హనుమంతుడు. సభాభవనంలో రావణుల వారి ముందు నిలబడ్డారు. చూశాడు క్రోధ దృష్టితో రావణాసురుడు. అలాగే అదే సమయంలో హనుమాన్ రోషతం రాక్షక రక్షోధిపమవైక్షత.
రోష తామ్ర అక్ష, క్రోధంతో ఎర్రబారినటువంటి కన్నులతో హనుమంతుల వారు కూడా రావణుణ్ణి చూశారు. కానీ ఇప్పుడు రావణుడు ఎక్కడున్నాడు, ఎలా ఉన్నాడు? ఇది మూడవసారి రావణుణ్ణి చూడటం హనుమంతుల వారు. ఒకసారి పడుకున్నప్పుడు చూశాడు, అప్పుడు పెద్ద ఆభరణాలు అవి ఏమి ఉండవు, ఏదో మినువులు రాసిపోసినట్టుగా ఉన్నాడు అని చెప్పాడు. తర్వాత చెట్టు పైనుంచి చూశాడు. మరి ఇప్పుడో నిండు సభలో దేదీప్యమానంగా వెలిగిపోతున్నాడు. వజ్ర వైఢూర్య మరకత మాణిక్య గోమేధిక పుష్యరాగ నవరత్నాలంకృత సువర్ణ కిరీటంతో ప్రకాశిస్తున్నాడు రావణుడు. అద్భుతమైనటువంటి భుజకీర్తులు, మణికంకణాలు ఒకటేమిటి అనేకము ఉన్నాయి. శిరోభికి దశభిర్వీరం భ్రాజమానం మహౌజసం, పది తలలతో ఉన్నాడు రావణుడు ఈ సమయంలో. శరీరానికి చక్కనైనటువంటి చందనాన్ని ధరించాడు. ఆ సుగంధం అంతా కూడా అద్భుతంగా వ్యాపిస్తోంది. వ్యాపిస్తూ ఉంటే అక్కడ చాలామంది మంత్రివర్గం ఉన్నారు. మహాపార్శ్వుడు, దుర్ధరు దుర్ధరుడు, అలాగే ప్రహస్తుడు, వీళ్ళందరూ కూడా ఉన్నారు. వీళ్ళందరితో కూడినటువంటి రావణుణ్ణి చూశాడు. చూడంగానే చాలా ఆశ్చర్యం కలిగింది హనుమకి. అహో రూపం అహో ధైర్యం అహో సత్వం అహోద్యుతి అహో రాక్షసరాజస్య సర్వలక్షణయుక్తత. ఆహ్ రావణ, ఎంత గొప్పవాడివిరా నువ్వు. అహో రూపం, ఏమి రూపం, ఏమి ధైర్యం, ఏమి బలం, ఏమి కాంతి, ఏమి సర్వలక్షణ సమన్వితమైనటువంటి స్థితి. ఓ అయ్యయ్యో, వీడు ఈ పాపిష్టి కార్యం చేశాడే. యద్యధర్మో నబలవాన్ స్యాదయం రాక్షసేశ్వరః. వీడు సీతాపహరణ రూపమైనటువంటి అధర్మాన్నే కనుక ఆచరించి ఉండకపోయినట్లయితే సమస్త దేవతా సమూహాన్ని, దేవేంద్రుణ్ణి కూడా రక్షించగలిగిన వాడు. అంటే దేవేంద్రునితో కూడినటువంటి దేవతా బృందాన్ని కాపాడగలిగిన గొప్ప శక్తివంతుడు అయి ఉండేవాడు కదా. ఎంత జరిగింది, ఎంత జరిగింది, ఇంత గొప్ప రావణుడు ఎందుకు కాకుండా పోయాడే అని అనుకుంటున్నాడు రావణుణ్ణి చూసి మహానుభావుడైన హనుమ. హనుమను చూడంగానే ఒక్కసారిగా రావణుడు ఉలిక్కిపడ్డాడు. కిమేష భగవాన్ నంది భవేత్ సాక్షాదిహాగతః ఏన శప్తోస్మి కైలాసే మయా సంచాలితే పురా. నేను పూర్వం కైలాసాన్ని అలాగ పెకలించిన వేళ నందీశ్వరుడు నన్ను శపించాడు. అంటే నందీశ్వరునకు రావణునకు మధ్య సంవాదం జరిగిన వేళ రావణుడు కొంచెం నోరు పారేసుకుని నందీశ్వరుణ్ణి తిట్టాడు. ఏమని? పోరా మర్కడ ముఖ అన్నాడు. మర్కడం అంటే కోతి.
కోపం వచ్చింది స్వామికి, నందికి. నన్ను మర్కడ ముఖమా అన్నావు కాబట్టి ఆ మర్కడ ముఖాల వల్లే నువ్వు సర్వనాశనం అవుతావు అని శాపం పెట్టాడు. అందుకని కిమేచ భగవాన్ నంది, ఒకవేళ ఆ నందే ఈ రూపంలో వచ్చాడా? పరమేశ్వరుని వాహనమైనటువంటి ధర్మస్వరూపమైనటువంటి ఆ నంది ఈ వానర రూపంలో వచ్చాడా అని చూస్తావేం ప్రహస్త? అతడెవరో తెలుసుకో, ఎక్కడి నుంచి వచ్చాడో తెలుసుకో, ఏం కార్యం మీద వచ్చాడో తెలుసుకో, ఎందుకు అశోకవనాన్ని ధ్వంసం చేశాడో తెలుసుకో, ఎందుకు మన వాళ్ళనందరినీ సంహరించాడో తెలుసుకో. నీవు తక్షణం అతనితో మాట్లాడి ఆ విషయాలు రాబట్టు అన్నాడు. మిగిలినటువంటి అంశాల్ని మనం తరువాత ప్రవచనంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం. స్వస్తి.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే.